శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు పదహారు వాహనాలపైన మలయప్ప స్వామి భక్తులను కటాక్షిస్తారు. ఈ నేపథ్యంలో ఉదయం వవాహనం, సాయంత్రం ఉపవాహనం పైన మలయప్ప స్వామి తిరుమల వీధులలో ఊరేగుతూ ఉంటారు. ఈ సందర్భంగా స్వామివారి వాహన సేవకు ముందు కళా బృందాలు తమ నృత్య ప్రదర్శనలు చేస్తూ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
బ్రహ్మోత్సవాలలో కళా బృందాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయంటున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి కళా బృందాలు పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా వాహన సేవలో తరిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. నాలుగు మాడా వీధులలో భక్తులు ఏదైతే గ్యాలరీలలో కూర్చుని ఉన్నారో వారందరినీ కనువిందు చేసే విధంగా ఈ కళా బృందాలు తమ కళను ప్రదర్శిస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఏదైతే ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించి ఆయా రాష్ట్రాల కళలను కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మనం చూస్తున్న ఈ విజువల్స్ ఏవైతే ఉన్నాయో వీరు తిరుమల స్థానికులనే చెప్పాలి. వీరంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కోలాటాలు చేస్తూ కూడా తమ బృందం నృత్యం కూడా చేస్తున్న పరిస్థితి. ఈ రోజు గరుడ సేవ, ఈ గరుడ సేవకు సంబంధించి దాదాపు ఇరవై రాష్ట్రాలకు సంబంధించి ముప్పై ఏడు కళా బృందాలు కూడా ఈ రోజు ఈ కళా ప్రదర్శన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఇక్కడ కొంతమంది కళాకారులు ఉన్నారు, వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ రోజు ఈ గరుడ సేవకు మీరు ఇక్కడ ప్రదర్శించడం ఎలా అనిపిస్తుంది?
ఓం నమో వెంకటేశాయ. మాది తిరుమల శ్రీహరిరామ భజన మండలి. ప్రతి బ్రహ్మోత్సవానికి గత ఇరవై సంవత్సరాలుగా మేము ఉచితంగా ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి వాహన సేవకి ఇలా ఏదో ఒక పురాణ ఇతిహాసంలోని ఘట్టాలని మేము ఇక్కడ ప్రదర్శిస్తాము. ఇలా చేయడం మాకు పూర్వజన్మ సుకృతం. మా భక్తులందరికీ దాదాపు ఐదు వందల మంది కళాకారులు ఇప్పటిదాకా మా భజన మండలి తరపున బ్రహ్మోత్సవాలు ఇరవై సంవత్సరాలుగా పాల్గొంటున్నాము. ముఖ్యంగా ఈరోజు శ్రీవారి గరుడ సేవ. గరుడ సేవ అంటేనే స్వామివారు గరుడ వాహనం పైన అలా వచ్చి గజేంద్రుడిని కాపాడినటువంటి ఘట్టాన్ని మనకి గుర్తు చేసుకుంటాం మనము. అలాగే మేము కూడా ఈసారి శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారిని వేషాలు వేషాలు వేయించి అందరూ ఇక్కడ స్వామివారిని చూస్తానే స్వామివారి గరుడ వాహనం పైన వారిని కాపాడడానికి వచ్చారు, వస్తున్నారు అనే ఒక సంకేతాన్ని మేము ఇక్కడ వేషాలు వేయించి మా వారి దగ్గర ఈ ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేము ఇక్కడ స్వామి స్వామివారి సేవలో ఇరవై సంవత్సరాలు ఉచితంగా చేస్తున్నాము. అందుకు గాను మాకు దేవస్థానం వారు కానివ్వండి, ధర్మ ప్రచార పరిషత్ వారు కానీ మాకు ఎంతగానో ప్రోత్సహించి ఇలాంటి ఘట్ట ఘట ఘటనాల ఘట ఘట్టాలన్నీ వినూత్నంగా చేయడానికి మాకు ఎంతగానో ప్రోత్సహించి మమ్మల్ని ఆదరిస్తున్నారు. మమ్మల్ని మేము ఉచితంగా చేస్తున్నాం. ప్రతి ప్రతి ఒక్క రూపాయి పైసా ఒక పారితోషికం తీసుకోకుండా, అకామిడేషన్ లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు మాకు. మేము ఉచితంగానే స్వామివారి సేవ చేస్తున్నాం. ఇరవై సంవత్సరాలుగా మేము ఉచితంగా చేస్తున్నాం. ఓం నమో.
ఏదైతే ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ కళా బృందాలు తమ కళను ప్రదర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కళా బృందాలంతా కూడా పెద్ద ఎత్తున తమ కళలను కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నాయని అనేది చెప్పాలి. ఏదైతే ఇరవై రాష్ట్రాలకు సంబంధించి ఈ రోజు ముప్పై ఏడు కళా బృందాలు తమ కళను ప్రదర్శిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, వివిధ రాష్ట్రాలకు సంబంధించి ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించి ఆయా రాష్ట్రాలు కళలు ఇక్కడ ప్రదర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. తిరుమాడ వీధులలో తమ కళను ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఇక్కడ కళలు ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. మనం చూడొచ్చు, నార్త్ నుంచి వచ్చిన వారు తమ కళను మహిళలు, పెద్దలు, చిన్నలు అని లేకుండా కూడా పెద్ద ఎత్తున తమ కళ ప్రదర్శన కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క వర్షం పడుతూ ఉన్నా కూడా ఎవరు కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్వామివారి సేవలో తరిస్తున్నారనే చెప్పాలి. ఇక్కడ మనం చూడొచ్చు, మహిళలు సైతం తమ డోలు వాయిద్యాలతో కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ కళను ప్రదర్శిస్తున్న పరిస్థితి. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ తొమ్మిది రోజుల పాటు వాహన సేవలు జరుగుతూ ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల పాటు వాహన సేవలలో కళాకారులు ఉదయం రాత్రి రెండు పూట్ల కూడా తమ కళను కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. మొత్తం మీద ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి పెద్ద ఎత్తున తమ కళా బృందాలతో కూడా నిత్యం తిరుమాడ వీధులలో భక్తులను కనువిందు చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. గరుడ సేవ అనే కాకుండా ప్రతి వాహన సేవకు కూడా ఇక్కడ తమ కళాకారులు తమ కళను కూడా ప్రదర్శిస్తూ ఉండే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, తిరుమ వెంకటేశ్వర స్వామి అవతారంలో కూడా ఇక్కడ తమ కళను భక్తుల వద్ద ప్రదర్శిస్తున్నారు. వీరు ఎప్పటి నుంచి చేస్తున్నారనే ప్రయత్నం చెప్పండి. మీరు ఈ కళను ఎప్పటి నుంచి ప్రదర్శిస్తున్నారు? ఈ రోజు ఏ వాహన సేవకు వచ్చారు? ఎలా అనిపిస్తుంది
మేము గత ఇరవై సంవత్సరాలుగా శ్రీవారి బ్రహ్మోత్సవాలన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తున్నాము. తిరుపతికి చెందిన రాజమోహన్ సార్ మా గురువు గారు. ఆ, సారు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తూ వస్తున్నారనమాట. పదిహేను ఏళ్ళ నుంచి నేను ప్రతి గరుడ సేవకి స్వామివారి వేషం వేసి భక్తుల చేత గోవిందనామం చెప్పించడం జరుగుతుంది. ఈ వాహన సేవలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. భక్తుల చేత గోవింద అనిపించడంతో నా జన్మ ధన్యమైనట్టు అనిపిస్తుంది.
మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఎప్పటి నుంచి ఈ కళను ప్రదర్శిస్తున్నారు?
మేము గత పది సంవత్సరాలుగా ఇది చేస్తున్నాం సార్. మేము ఇక్కడ గరుడ సేవకి ఇలా వేషం వేస్తున్న స్వామివారి ఆశీర్వాదంగా ఫీల్ అవుతున్నాం సార్. చాలా thanks.
ఎన్నో ఏళ్లుగా కూడా వీళ్ళు తమ కళను కూడా ప్రదర్శిస్తూ కూడా భక్తులను అలరిస్తూ ఉన్నారనే అనే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తుల వద్దకు వెంకటేశ్వర స్వామి నేరుగా వచ్చి ప్రత్యక్షమైతే ఎలా ఉంటుందో అలా వారు ఈ తమ కళను కూడా ప్రదర్శిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పటికీ ఈ బ్రహ్మోత్సవాలలో కళాకారులు తమ కళను ప్రదర్శిస్తూ ఇక్కడికి వచ్చిన భక్తులను ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచే విధంగా టీటీడీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఈ తొమ్మిది రోజుల పాటు తమ కళను కళాకారులు రోజు కూడా ప్రదర్శిస్తూ ఉంటే పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, mega nine T V, Tirumala నుంచి.